తెలంగాణ రాష్ట్రంలో డ్రైవర్ల సంక్షేమ బోర్డును ఏర్పాటు చేస్తాము అని ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచి ఇప్పుడు అమలు చేయమంటే తాత్సారం చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిపించడానికి, సంక్షేమ బోర్డు సాధన కోసం డ్రైవర్ల ఐక్యతను చాటడానికి తెలంగాణ రాష్ట్ర cab protected trade union Karimnagar జిల్లా కమిటీ ఆధ్వర్యంలో యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు కౌడ సతీష్ అధ్యక్షతన కరీంనగర్ బస్టాండ్ సెంటర్ నుండి జిల్లా లేబర్ కమిషనర్ కార్యాలయం వరకు మహాపాదయాత్ర నిర్వహించారు. ముందుగా బస్టాండ్ సెంటర్లో జెండా ఆవిష్కరణ చేసిన అనంతరం తమ డిమాండ్లను ప్రభుత్వం అంగీకరించి ఆమోదించాలి అని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అనంతరం లేబర్ కమిషనర్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా టీఆర్సీపీటీయు రాష్ట్ర అధ్యక్షులు కౌడ సతీష్ మాట్లాడుతూ తెలంగాణలో డ్రైవర్లకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి అని, డ్రైవర్లకు తెల్ల రేషన్ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డు, ఇండ్ల స్థలాలు కేటాయించాలి అని, అర్హులైన డ్రైవర్లకు కార్పొరేషన్ల వాహనాలు అందించాలి అని, 2019 రద్దు యాక్ట్ రద్దు చేసి హిట్ అండ్ రన్ చట్టాన్ని తెలంగాణలో అమలు చేయరాదు అని, అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టి హామీ ఇచ్చిన విధంగా డ్రైవర్లకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ నాగరాజు, రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ మొహమ్మద్ అఫ్జల్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సోమాజీ, కరీంనగర్, పెద్దపల్లి జిల్లాల అధ్యక్షులు షేక్ మీరా సాహెబ్, మల్లేశం, కరీంనగర్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ తదితరులు జిల్లాల డ్రైవర్లు పాల్గొన్నారు.
కావాలి, కావాలి. ఆటో డ్రైవర్లకు 12,000 వెంటనే. ఆటో డ్రైవర్లకు 12,000 వెంటనే. ఆటో డ్రైవర్లకు 12,000 వెంటనే. ఆటో డ్రైవర్లకు 12,000 వెంటనే. మేనిఫెస్టోలో పెట్టిన డిమాండ్ మొత్తం అమలు పరచాలి.
కావాలి కావాలి ఆటో డ్రైవర్లకు 12,000 వెంటనే.
నేను పాషా, టీఆర్సీపీటీఓ కరీంనగర్ జిల్లా అధ్యక్షుడండి. అయితే ఈరోజు మా టీఆర్సీపీటీఓ కరీంనగర్ జిల్లా ఆధ్వర్యంలో మా రాష్ట్ర అధ్యక్షులు సరస్వతి గారి అధ్యక్షతన ఈ ర్యాలీ తీస్తున్నాము. వాస్తవానికి సంక్షేమ బోర్డుతో పాటు మా కరీంనగర్ జిల్లాలో కూడా చాలా సమస్యలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే మాకు మెయిన్ పార్కింగ్ ప్రాబ్లం ఉంది. లారీ యూనియన్ ఆఫీసు ఎట్లా వ్యాన్ అడ్డా ఎట్లా ఉందో మాకు కూడా ఒక అడ్డ వేయమని కోరుతున్నాము. కరీంనగర్ జిల్లాలో మొత్తం 12,000 మంది డ్రైవర్లు ఉన్నారు. అంతమంది డ్రైవర్లు ఇక్కడ కరీంనగర్లో ఎప్పుడైనా వచ్చి వాహనాలు పెట్టుకోవాలనుకుంటే ఎక్కడ రోడ్ల పక్కన పెట్టుకోవాల్సిన పరిస్థితి ఉంది. అట్లానే మా కరీంనగర్ జిల్లా డ్రైవర్లకి మన రేషన్ కార్డులు ఇవ్వాలనేసి, రిజిస్ట్రీ కార్డులు కూడా ఇవ్వాలనేసి, ప్లస్ ఇంటి స్థలాలు కేటాయించాలని, తర్వాత ఈ డబుల్ బెడ్రూమ్ కోటా కూడా మాకు కేటాయించాలని కోరుతున్నాం.
ట్రేడ్ యూనియన్ టీఆర్సీపీటీయూ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. కారణం ఏదైతే గత 10 సంవత్సరాల నుంచి కానీ, అంతకుముందు నుంచి కానీ, తెలంగాణ సాధించక ముందు, తెలంగాణ సాధించక ముందు నుంచి కానీ డ్రైవర్లకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయండి. అనేక మంది డ్రైవర్లు మరణాలకు పాలవుతున్నారు, అంగవైకల్యం పొందుతున్నారు, వారు అసంఘటిత కార్మికులుగా ఉన్నారు, వాళ్ళ కుటుంబాలు రోడ్ల మీద పడుతున్నాయి, వాళ్ళ పిల్లల భవిష్యత్తు అగమ్య గోచరంగా మారింది. కాబట్టి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి, డ్రైవర్లను ప్రత్యేకంగా గుర్తించాలని ఎన్నోసార్లు మేము వినతి పత్రాల ద్వారా, డిమాండ్ల ద్వారా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈ అసెంబ్లీ ఎలక్షన్ల ముందు కూడా మన మేనిఫెస్టో కమిటీ చైర్మన్ శ్రీధర్ బాబు గారిని కూడా కలిసి మేము విన్నవించుకోవడం జరిగింది డ్రైవర్ల సంక్షేమ బోర్డు గురించి. అప్పుడు తను పరిగణలో తీసుకొని దాన్ని మేనిఫెస్టోలో కూడా పొందుపరచడం జరిగింది. ఈరోజు పరిస్థితి ఏంటంటే వాళ్ళ రాజకీయాలు తప్ప మరి ఇటు కార్మికులు ఏదైతే కోరుకున్నారో, మనం ఏదైతే మేనిఫెస్టోలో పెట్టినామో అది అమలు పరచడానికి ముందుకు రాని కారణంగా ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం అయిన వెంటనే మంత్రి గారిని కూడా కలిసి విన్నవించుకోవడం జరిగింది. సార్, మాకు డ్రైవర్ల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయండి, లారీ డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు చాలా మంది నెలల కొద్ది దూరం పోతుంటారు, ఇంటికి వస్తారో రాలేదని పరిస్థితి ఉంటుంది, భయం బతుకుతో బతుకుతుంటారు, ప్రాణాలు అరిచేతిలో బతుకుతుంటారు, వాళ్ళు ఇంటికి వచ్చేదాకా కూడా నమ్మకం లేని పరిస్థితి. అటువంటి డ్రైవర్లు చనిపోతే పరిస్థితి బాగాలేదు సార్, వాళ్ళను ఆదుకోవాలంటే మాతోడు కూడా అవ్వట్లేదు. మీరు ప్రభుత్వం సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని మీరైతే అసెంబ్లీలో చెప్పడం జరిగింది. దాంతోపాటు మాకు మేనిఫెస్టో పెట్టడం జరిగింది, అమలు పరిచే విధంగా ప్రయత్నం చేయమని చెప్పేసి వినతి పత్రం ఇచ్చినాము. కానీ ఇప్పటికి కూడా జరగలేదు. కానీ ఈరోజు ఏదైతే పొన్నం ప్రభాకర్ గారు పొన్నం ప్రభాకర్ గారు రవాణా శాఖకు మంత్రిగా ఉండి కరీంనగర్ ముద్దుబిడ్డగా ఉన్నారు. మరి రేవంత్ రెడ్డి గారి మీద మాకు నమ్మకం ఉంది, ఖచ్చితంగా సంక్షేమ బోర్డు ఏర్పాటు చేశారనే నమ్మకం ఉంది. కాకపోతే తొందరగా చేయాలనే ఉద్దేశంతో కరీంనగర్ జిల్లా నుంచి ఈ పోరాటం మొదలై, ఈ ర్యాలీ మొదలై ఆల్ ఓవర్ తెలంగాణలో మొత్తం అన్ని జిల్లాల పరిధిలో జరిగి చివరకు నగరం నడిబొడ్డున చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని కూడా తెలంగాణ రాష్ట్ర క్యాబ్స్ ప్రొటెక్టెడ్ ట్రేడ్ యూనియన్ తీసుకుంటుంది. అందులో భాగంగా ఇప్పుడు ప్రజెంట్ కార్మిక శాఖ కార్యాలయానికి వెళ్ళి కమిషనర్ గారికి కలిసి మర్యాదపూర్వకంగా, సార్ మా బాధలను పట్టించుకొని మీరు ప్రభుత్వం తీసుకెళ్ళి మా డ్రైవర్ల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఈ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది.
పేరు చెప్పండి.
నా పేరు సతీష్ కుమార్ అండి,
ఏంటిది? ఏంటిది?
రాష్ట్ర అధ్యక్షుడు, టీఆర్సీపీటీయూ రాష్ట్ర అధ్యక్షుడు, తెలంగాణ రాష్ట్ర క్యాబ్స్ ప్రొటెక్టెడ్ ట్రేడ్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు.
దేనికి? రైట్.